హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33 నుంచి అధ్యాయము ఆఖరి వరకు చదువుకున్నాం. దీంట్లో ఉన్న కొన్ని విషయాలు మనం ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గతంలో 32వ అధ్యాయంలో విశ్వాస వీరులంటే రాజులు మిగిలిన వారు కాకుండా, అబ్రాహాము వంటి వారు మాత్రమే కాకుండా ప్రవక్తలు కూడా హింసింపబడ్డారు. ప్రవక్తలు కూడా విశ్వాస సంబంధమైన సాహసోపేతమైన పరిచర్య వారి ద్వారా కూడా దేవుడు జరిగించాడు. సో విశ్వాసమును బట్టి ప్రవక్తలు కూడా చాలా ఇబ్బందులు వారి వారి జీవితాల్లో పొందుతూ వచ్చినారు. వారి ద్వారా అద్భుత కార్యాలు కూడా దేవుడు జరిగిస్తూ వచ్చాడు. గత వారంలో ఆఖరిగా ఎలీషాను గురించి మనం ధ్యానించుకున్నాం. సో ఇదేనో 33 నుంచి మనం ఆఖరి వరకు చదువుకున్నాం. 33వ వచనం ఏం చెప్తుంది? వారు
వారు విశ్వాసము ద్వారా రాజ్యములు జయించిరి.
రాజ్యములను జయించిరి.
నీతి
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి.
జయించిరి.
చూడండి, గిద్యోను లాంటి వారు కానీ మిగిలిన అనేక మంది దేన్ని జయించారు? రాజ్యాల్ని జయించారు. యెహోషువ సైతం దేన్ని జయించాడు?
రాజ్యం.
రాజ్యాన్ని. ఏ రాజ్యాలు అవి? శత్రు రాజ్యాన్ని జయించాడు అన్నమాట.
రాజ్యం.
ఈ దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సో వచ్చిన తర్వాత తాను ఈ లోకరాజ్యాన్ని బట్టి వారి అలా కాదు కానీ అర్పించుకున్నాడు, లోక అధికారానికి అప్పగించుకున్నాడు. వారు అన్యాయపు తీర్పు తీర్చారు. యేసు ప్రభుని సెలవేసి సంహరించారు. దాని వెనుక సాతాను కూడా ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు తిరిగి మృతుల్లో నుండి లేచడం ద్వారా మన పాపం పరిహారమైంది. మనకి తర్వాత మనలోకి విశ్వాసం వచ్చింది. యేసు ప్రభు మన పాపముల కొరకు చనిపోయినాడని, మనల్ని నీతిమంతులుగా తిరిగి లేచినాడని విశ్వాస నిరీక్షణలు, నిత్య జీవనం గురించిన నిరీక్షణ మనకి కలిగింది. ఇక నుంచి మనం కూడా వీరంతా కూడా దేన్ని దేన్ని జయించారో వాటిని మనం కూడా జయించాలి. మనం కూడా ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకంలో ఉన్నది ఏంటంటే ఆశలు ఉంటాయి, శరీరాశ, నేత్రాశ, జీవితము. సో అవి మన శరీరంలో పనిచేస్తూ ఉంటాయి. మొట్టమొదటిగా యేసుని అంగీకరించిన మనం ఆ శరీర ఇచ్చలకు చనిపోయిన వారమైతే మనం ఏమవుతామంటే జయ జీవితం కలిగి ఉంటాం. ఆత్మకి కల్మషం లేకుండా మనం జీవించగలుగుతాం.
రెండోది ఏంటంటే మన పరిచర్యకి, మన ఆత్మీయ జీవితానికి ఈ లోక అధికారము, సాతాను కూడా విరోధంగా ఉండి పోరాడుతూ ఉంటారు. అందుకనే ఎప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు కూడి నా నామపేట కూడి ప్రార్థన చేస్తారు ఏకీభించి, వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చాడు. ఎటువంటి గొప్ప అధికారం అయినప్పటికీ, కొండ వంటి అధికారం అయినప్పటికీ, మనకంటే బలమైన శక్తి అయినప్పటికీ కూడా దాని అంతటి మీద యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే తన్ని ఆశ్రయించే వారికి విజయం ఇచ్చేవాడు. మనం కూడా మన అల్ప విశ్వాసంతో, స్వల్ప విశ్వాసంతో క్రమశిక్షణ కలిగి ఏకీభించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకు అడ్డుగా వచ్చే వాటన్నిటి నుంచి తొలగించి మార్గాన్ని సరళం చేస్తూ తన కార్యాలని జరిగించుకుంటున్నాడు. కాబట్టి సంఖ్య కాదు, కానీ దానికి సరైన విశ్వాసము, ఐక్యత, పవిత్రత, మొట్టమొదటిగా తమ ఇచ్చలు జయించే జయ జీవితం కలిగి ఉండటం ద్వారా, విశ్వాసంతో కూడి ప్రార్థించడం ద్వారా, పరిచర్యలో పాలు పొందటం ద్వారా విజయాన్ని మనకి ఇస్తున్నాడు అన్నమాట. కనుక మనం పితరులైన వారు కూడా వారు కనాను స్వతంత్రించుకోవాలంటే మొట్టమొదటిగా రాజ్యాన్ని జయిస్తూ వచ్చారు. నేటి దినాల్లో కూడా ఈ లోకంలో ఉంటున్న మనము సాతాన్ని జయించాలి, లోక అధికారులను కూడా జయించాలి. ఎందుకంటే మన విశ్వాసానికి వారు ఆటంకాలు కలిగించేటప్పుడు, మన పరిచర్యకి, సువార్తకు కానీ ఇతర పరిచర్యలకు కానీ ఆటంకపరిచేటప్పుడు వారితో మనం శరీర సంబంధమైన పోరాటం పోరాడలేం, కానీ కోర్టులకు వెళ్ళి ఏదో చేయలేం. కానీ మన దేవునికి మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు తప్పకుండా ఆ రీతిగా వాడుకుంటాడు. పేతురు లాంటి వాడిని, అపోస్తల పౌలు వంటి వారిని కూడా ఈ లోకం ఎంతో ఆటంకపరిచింది. ఆటంకపరిచినప్పటికీ, వారు హింసింపబడినప్పటికీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చారు. వారు చెరసాల్లో పెట్టబడినప్పటికీ విడుదల పొందుతూ వచ్చారు. కాబట్టి అలాగా లోకాధికారాన్ని బలహీనపరుస్తూ వచ్చాడు దేవుడు. వారి మధ్యలో ఆశ్చర్యకార్యాలు కూడా చేస్తూ వచ్చాడు, భూకంపాలను కూడా కలుగజేస్తూ వచ్చాడు. కాబట్టి పరలోకం, భూమి అంతా కూడా దాని మీద ఉన్న సర్వ పరిపూర్ణత, సర్వ అధికారము మన ప్రభువునికి చెందింది. తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు అంటాడు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం కలిగి పొంది ఉన్నాను, కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, ఇదిగో సదాకాలము నా సన్నిధి మీకు తోడుగా ఉండును అని చెప్తారన్నమాట. కాబట్టి ఆ మిషన్ ఫుల్ఫిల్ చేసేటప్పుడు తగిన మనల్ని ప్రభువే క్వాలిఫై చేశాడు. సో అర్హత కలుగు చేశాడు కాబట్టి ఆ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయాలన్నమాట. అయితే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు సజీవుడిగా ఉన్నప్పుడు, ఆయన శిష్యుల్ని ఏర్పరచుకున్నప్పుడు ఆ మెచ్యూరిటీ వారికి లేదు. కాబట్టి శరీరానుసారంగానే మాట్లాడుతూ వచ్చారు, ప్రకృతి సంబంధంగానే ప్రవర్తిస్తూ వచ్చారు. ఆత్మ సంబంధమైనవి, పరసంబంధమైనవి, వారు చేయవలసినవి ఏంటో కూడా వారు సరైన గ్రహింపు లేని వారుగా ఉంటూ వచ్చారు. తర్వాత యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన తర్వాత వారు సమస్తాన్ని గ్రహించి ఆ శక్తి పొంది క్రీస్తు వంటి కార్యాలు, క్రీస్తు కంటే గొప్ప కార్యాలు యేసు ప్రభు చెప్పిన రీతిగా వారు జరిగిస్తూ వచ్చారు. క్రీస్తు సామాన్యంగా భౌతికమైన క్రియలు చేస్తూ వచ్చాడు. గుడ్డి వారి కళ్ళు ఇచ్చాడు భౌతికంగా. తర్వాత 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి భౌతికంగా భోజనాన్ని పెడుతూ వచ్చాడు. అయితే పేతురు సువార్త చెప్పి ఒక్క వర్తమానంతో 3,000 మందిని రక్షించాడు. ఒక్క జనంలో నుంచి వేరే, లోకంలో నుంచి వేరే సంఘముగా సమకూడి వారు విస్తరిస్తూ వచ్చారు. లోకంలోకి వెళ్ళి జయిస్తూ వచ్చారు. సువార్త పక్షంగా వారి కార్యాలను దేవుడు వారిని వాడుకుంటూ వారికి తోడుగా ఉండి ఆ విధంగా కార్యాలు చేశాడు. అలాగే ఆరంభమైన పరిచర్య నేటి దినం కొరకు కూడా కొనసాగుతుంది. అయితే చాలామంది అలాగా అటువంటి కమిట్మెంట్ లేదు. తమ వరకు ఏదో రక్షింపడ్డాం, ఇంట్లో ఉంటామని పసిపిల్లలుగానే ఉంటున్నారు. సో జయ జీవితం లేదు. అలా ఉండకుండా ఇక్కడ మనం వాళ్ళు జయించినట్టుగా మనం కూడా జయించాలి. కేవలం నాయకులు కాదు, కానీ నాయకులతో పాటు ప్రజలు కూడా యెహోషువతో అందరూ ప్రజలు, అన్ని గోత్ర జనాంగాలు కూడా ఏకీభవించాయన్నమాట. ఒక్క వ్యక్తి ఆకాను వంటి వాడు ఏకీభవించినప్పుడు అది అతను తన కుటుంబీకులందరినీ కూడా రాళ్లతో కొట్టి చంపవలసి వచ్చింది. ఎందుకంటే లూజుగా వదిలేస్తే అందరూ కూడా అలా తయారవుతారని. నేటి దినాల్లో కృపాకాలం కాబట్టి శిక్ష తీవ్రంగా తీక్షణంగా వెంటనే రావట్లేదు కనుక అందరూ కృపంలోకి పెట్టి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అలాగే ఉండకూడదు. అందుకని పాత నిబంధన కనికరం లేనిది, కొత్త నిబంధన కృప కలిగింది కనుక కృపను లోకు కట్టకూడదు. తద్వారా ఏమవుతుందంటే మనం ఆత్మీయంగా బలహీనంగానే ఉంటూ చెడిపోయే వారికి ఉంటాం, ఆత్మీయ నష్టాలను తెచ్చుకునే వారికి ఉంటాం. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు లోకాన్ని శిక్షించే బదులుగా దేవుడు మనల్ని శిక్షించవలసి వస్తుంది. అలా చాలామంది దేవుని యొక్క శిక్షావిధికి విశ్వాసులైన వారు కూడా గురయ్యే పరిస్థితులు ఉంటున్నారు. నేటి దినాల్లో కూడా మనం చూస్తున్నాం. అలా లేకుండా మన పరిధిలో దేవుడు మనకిచ్చిన అల్పమైన స్వల్పమైన ఈ పరిచర్య, ఈ జీవితాన్ని జాగ్రత్తగా మన పితరులను గుర్తు చేసుకుంటూ దేవుని మీద ఆధారపడి మనం కూడా జరిగించేవారుగా ఉండాలి. యాజక ధర్మాన్ని కూడా నమ్మకంగా జరిగించాలి మనం. కాబట్టి ఇక్కడ 33వ వచనంలో వారి విశ్వాసం ద్వారా రాజ్యములు జయించారు. ఇంకేం చేశారు? నీతి కార్యములను జరిగించారు. పాప కార్యములను కాదు, నీతి కార్యములను జరిగించారు. పాప కార్యములను జరిగించిన వారంతా కూడా విశ్వాసులైనప్పటికీ ఇశ్రాయేలు అయినప్పటికీ సంహరింపబడ్డారు. దేవుడికి పక్షపాతం లేదు. నేటి దినాల్లో కూడా మనం నీతి కార్యాలు జరిగించాలి, రాజ్యాన్ని జయించాలి. మూడోది వాగ్దానములను పొందాలి. ఇలా చేసిన వారు దేవుడి యొక్క వాగ్దానం పొందుతాడు. ఇలా చేస్తే ఈ వాగ్దానాన్ని దేవుడు వాగ్దానాలు కూడా ఇచ్చాడు. కాబట్టి సింహముల నోళ్లను మూసివేశారు. సింహముల నోళ్లను ఎవరు మూసారు? దానియేలు మూసాడు. కాబట్టి దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి. ప్రార్థన అంటే ప్రార్థనే, ముమ్మారు రోజుకి ప్రార్థన చేశాడు. ఆ కుట్రకారులు కపటబుద్ధితో ఆయనకు విరోధంగా రాజాజ్ఞను తీసుకొచ్చినప్పటికీ ఆయన ఆత్మీయ సేవ జరిగిస్తూనే వచ్చాడు. ముమ్మారు యెరూషలేము దేవాలయం వైపు కిటికీ తలుపులు తెరిచి తాను ముమ్మారు ప్రార్థన చేస్తూనే వచ్చాడు. ఆ కారణం చేత ఆయన్ని సింహ బోన్లు వేసినప్పుడు సింహాలు ఆయన ఏమాత్రం కూడా ముట్టుకోలేదు. కాబట్టి అయితే ఎవరైతే కుట్రకారులు ఉన్నారో రాజుకి తర్వాత తెలిసిన తర్వాత ఈయన న్యాయస్థుడని నీతిమంతుడని తెలిసిన తర్వాత అప్పుడు ఆ రాజు వారిని వారి కుటుంబీకులందరినీ కూడా ఆ గుహలో వేయించినప్పుడు వారు ఇంకా కింద పడకుండానే పైకి ఎగిరి పట్టుకుని నెమలేసిన వారిని ఆ సింహాలు. అంటే అంత ఆకలిగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే వాళ్ళ విశ్వాసమును బట్టి నోరు మూయించారనమాట. సింహముల నోళ్లను మూయించారు. అగ్ని బలమును చల్లార్చి షద్రకు మేషాకు అబేద్నెగోను అగ్ని గంధకం గుండంలో పాడేస్తే ఏం చేశారు? జయించారు. ఖడ్గధారను తప్పించుకున్నారు.
తప్పించు,
తర్వాత ఖడ్గం చేత కూడా యుద్ధాలు వెళ్ళినప్పుడు జయించారు. తర్వాత బలహీనులుగా ఉండి బలపరచబడి.
బలపరచబడింది,
మనం బలవంతులమా బలహీనమా?
బలహీనులు
బలహీనులు. బలహీనులుగా ఉండి ఏం కావాలి?
బలపరచబడింది.
ఎందుకంటే బలహీనులు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు క్రీస్తు యేసు యొక్క శక్తి మనకు కావాలి, దేవుని యొక్క బలం మనకు కావాలి. అందుకనే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం త్వరగా చదవండి, 11వ వచనం త్వరగా చదవండి. 10, 11 చదవండి అమ్మా ఎవరన్నా.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. కాబట్టి దేవుడు ఆ శక్తి మనకి ఇస్తాడు. మన ఈ శరీర బలం మనకు సరిపోదు కాబట్టి మనం ఆత్మ సంబంధమైన పోరాటం పోరాడినప్పుడు దేవుడు ఆ శక్తి మనకి ఇస్తాడు, ఆలోచన ఆ జ్ఞానం మనకి ఇస్తాడు, అలాగిన జయిస్తాడు. ఇప్పుడు సంసోను ఆత్మశక్తి ద్వారా పచ్చి గాడిద దవడ తీసుకుని 1000 మందిని సంహరిస్తూ వచ్చాడు శత్రువులు ఫిలిష్తీయులు. అలాగే మీరు చూసుకున్నప్పుడు వారి శక్తిని బట్టి ఏం చేయలేరు అన్నమాట. కనుక దేవుడు అటువంటి శక్తిని ఇస్తాడు. మనం కూడా అపోస్తలు పౌలు వంటి వారు కూడా బలహీనులే, కానీ బలమైన కార్యాలు వారు జరిగిస్తూ వచ్చారు. ప్రభు యొక్క శక్తిని, మహాశక్తిని బట్టి వారు దేవుని యొక్క శక్తి చేత వారు వాటిని జయిస్తూ వచ్చారు. అలాగా ఆ దేవుడిని అందుకనే వారు చెప్తూ వచ్చారు, ఇది మా శక్తి వలన జరిగింది కాదు, ఇది యేసునామంలోనే దేవుడు జరిగించాడని ఆ విధంగా వారు సాక్ష్యం చెప్తూ వచ్చారు. బలహీనులుగా ఉంచబడి ఉండి బలపరచబడి. ఎప్పుడైతే మనం నేను చేతకాని వాడిని అంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అప్పుడు మనల్ని బలపరిచి ఆ కార్యాలను జరిగిస్తాడనమాట. యుద్ధంలో పరాక్రమశాలులు అయిరి. యుద్ధ జ్ఞానం లేనప్పటికీ కూడా పరాక్రమశాలుగా ఉన్నారు. అన్యుల సేనలను పారద్రోలురి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. స్త్రీలు కొంతమంది తమ పురుషులు యుద్ధంలో చనిపోయినప్పటికీ కూడా వారి విశ్వాసమును బట్టి ఆ స్త్రీలు బాధపడలేదు కాబట్టి, కానీ వారు ఏం చేశారు, మేము పునరుద్ధానంలో మా భర్తలు మేము పొందుతామని వారు నిశ్చింతగా ఉన్నారు. వారు కూడా దేవుని కనపరుస్తూ వచ్చారు. ఈ దినాల్లో కూడా మన భారతదేశంలో కూడా కొన్నిసార్లు ఏ మిషనరీసు, ఆయన పేరేంటి స్టెయిన్స్, గ్రహం స్టెయిన్ అలాంటి వారు జీప్లో రాత్రి పడుకుంటే చిన్నపిల్లలతో పాటు కాల్ చేసి చంపేశారు. తన భార్య కూడా క్షమించింది వాళ్ళు. కాబట్టి అట్లాగా ఎందుకంటే మా పిల్లలు ఎక్కడికి పోలేదు, దేవుని దగ్గరికి వెళ్ళారు, వారిని తిరిగి నేను కలుసుకుంటాను అనే నిరీక్షణతో వారు ఏం చేశారంటే పోరాడలేదు, లేకపోతే చింతించలేదు, ఏడలేదు. అదే పట్టుకుని ప్రభువుని దూషించి యోబు భార్య వలె తొలగిపోలేదు. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానమును పొందగోరి విడుదల పొందిన వాళ్ళుగా యాతన పెట్టగోరి. మనం బంధించినప్పటికీ కూడా యేసు ప్రభుని బొంకు అంటే పేతురు బొంకినట్టుగా బొంకలేదు. పేతురు కూడా తర్వాత బొంకిన వాడు కాడు. ఎందుకంటే దేవుని బలం చేత ఎప్పుడైతే ధరించబడ్డాడో, బలం పొందాడో అప్పటి నుంచి ఇంక బొంకిన వాడు కాదు. ఆ బలం లేనప్పుడు బొంకుతూ వచ్చాడు. కాబట్టి అలాగా వీరందరూ కూడా ఇన్ని శ్రమలు పొంది వారి విశ్వాసాన్ని కాపాడుకుంటూ వచ్చారు, వారి నీతిని కాపాడుకుంటూ వచ్చారు, లోకరాజ్యాన్ని జయిస్తూ వచ్చారు, శత్రువుల్ని ఆ విధంగా దేవునికి మహిమ కలుగజేస్తూ వచ్చారు. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించరు.
అనుభవించి
చూసారా, కొరడా దెబ్బలు అపొస్తలుడు పౌలును కూడా కొట్టారు. ఒకడు తక్కువ 40 దెబ్బలు నన్ను కొట్టారని చెప్తాడు. ఆయన శ్రమలంతా 2 కొరింథీ 11:26లో రాస్తాడు. ఎన్ని రకాల శ్రమలు పొందాడు. ఆ శ్రమలను తట్టుకునే శక్తి కూడా దేవుడు ఆయనకి ఇచ్చాడు, లేకపోతే చచ్చిపోవాలి. కనుక 37వ వచనం, రాళ్లతో కొట్టబడి. కొత్త నిబంధనలో కూడా రాళ్లతో కొట్టబడ్డారు. పాత నిబంధనలో వారు చేసిన పాపాన్ని బట్టి కొట్టబడ్డారు ఆకాన్ లాంటి వారు. అయితే ఇక్కడ స్టెఫెన్ లాంటి వాళ్ళు క్రీస్తు యేసుని వారికి స్పష్టంగా తెలియజేయాలని ఆ యూదులైన వారికి వాక్యం చెప్తున్నప్పుడు వారు పళ్ళు కొరికి మండిపడి రాళ్లతో కొట్టి సంహరించారు. అపోస్తలుడు పౌలు కూడా సౌలుగా ఉన్నప్పుడు వారితో సహకరించాడు. రంపములతో కోయబడి. కాబట్టి ఆ విధంగా లేఖనాల్లో రంపములతో ఎవరు కోయబడ్డారు లేదు, కానీ పేతురు ఆ విధంగా రంపములతో కోయబడ్డారని అంటూ ఉంటారు. సరే, మనకు ఖచ్చితమైన డిఫరెన్స్ లేదు కాబట్టి ఎవరొకరు మొత్తానికి కోయబడ్డారు పరిచయలో ఉన్నవారు. తర్వాత శోధింపబడి ఖడ్గముతో చంపబడి గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులయ్యుండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోను కొండల మీదను గుహల్లోను సొరంగముల్లోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. చూసారా, అటువంటి పరిస్థితుల్లో కూడా వారు కాంప్రమైజ్ అవ్వకుండా, తర్వాత శత్రువుతో ఏకీభవించకుండా, శత్రువుకి లొంగిపోకుండా కేవలం దేవుడు పెట్టిన నియమానికి, విశ్వాస ధర్మాన్ని వారు పాటించిన వారే ఎంత దరిద్రంగా అయినా జీవించారు. గొర్రె చర్మాలను కప్పుకున్నారు. కాబట్టి ఆ విధంగా మొట్టమొదట ఆదాము హవ్వలకు కూడా దేవుడు ధరించింది జంతు చర్మాన్ని ధరింపజేశాడు అనమాట. వారిని పెద్ద ధనవంతులుగా ఉండాలని కాదు, కానీ అయితే యాక్చువల్గా ఏంటంటే ధనవంతులుగానే ఉండాలని కోరాడు. వారు పాపాన్ని బట్టి దరిద్రులయ్యారు కాబట్టి గొర్రె చర్మాన్ని కప్పుకునే రీతిగా వచ్చారు. తిరిగి క్రీస్తు యేసులో మనం ధనవంతులుగా చేసి ఆ దేవుడు ప్రశస్తమైన వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని మనకి దయచేస్తున్నాడు. ఈ లోకంలో అటువంటి పరిస్థితి ప్రస్తుతానికి మనకు లేదు. అలాగుంటే అందరూ రాజీ పడతారు పాపంతో, లోకంతో. అయినప్పటికీ కొద్దిలో అయినా సరే మనం జాగ్రత్తగా ఉండాలి. మన విశ్వాసాన్ని అమ్ముకోకూడదు, మనం నమ్ముకుని కొనసాగాలి. దేవుడు తప్పకుండా సాయం చేస్తాడు. సొరంగాల్లో, గుహల్లో తిరుగులాడుతూ సంచరించరు. అట్టి వారికి లోకం యోగ్యమైనది కాదు. ఈ లోకం ఎవరికి యోగ్యమైనది కాదు. అందుకనే పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం, చచ్చిపోతే నేను పరలోకానికి వెళ్ళిపోతానని. కొంతకాలం మనం శ్రమపడాలి. వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను, వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను, చూడండి, ఇంత త్యాగం చేసిన వారు, ఇంత భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళిన వారు, వీరందరూ విశ్వాసం ద్వారా మంచి సాక్ష్యం పొంది. ఇది సాక్ష్యం అంటే నేను అది చేశాను, ఇది చేశాను దానికంటే, లేకపోతే ఈ పరిస్థితిని ఆ పరిస్థితిలో తీసుకొచ్చాడు అనే దానికంటే కూడా విశ్వాసమును బట్టి లోకంతో పోరాడి పడిన శ్రమ, ఆ శ్రమలను జయించిన ఆ జీవితాన్ని మనం చెప్పుకోవాలి. బైబిల్లో ఎప్పుడు కూడా అదే ఉంటుంది. యోసేపు ఎటువంటి శ్రమలు గుండా సొంత అన్నదమ్ములు అన్నల ద్వారా వెళ్ళాడు. సో అవి శ్రమలు అంటే వాటన్నిటి నుంచి కూడా జయించాడు. శ్రమ పెట్టిన వారిని తిరిగి తానే పోషించవలసి వచ్చింది. ఆ తప్పు తర్వాత వారు తెలుసుకుంటూ వచ్చారు. అలాగే యోబును మనం చూసినప్పుడు కూడా వీరంతా కూడా విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మన శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచిన కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. They are still waiting. వారు చనిపోయారు. విశ్వాస వీళ్ళంతా ప్రభు దగ్గర ఉన్నారు, పరదేశంలో ఉన్నారు, ఆత్మలుగా ఉన్నారు. వారు ఇంకా మహిమ దేహాన్ని ధరించలేదు.
కనుక వారు అక్కడ ఉన్నారు. రెండవది, రక్షణ పొందిన మనం లేకుండా వారిని సంపూర్ణులు కాలేరన్నమాట. అందుకనే యేసు ప్రభు రెండో రాకడలో వారు మనము ముందుగా చనిపోయే దేవుని యేసు ప్రభు దగ్గర పరదేశంలో ఉన్న వారు వారి ఆత్మలను వెంట పెట్టుకొస్తాడు. వారు వారి సమాధుల్లో నుండి వారు మహిమ దేహాన్ని ధరించి, ఆత్మ శాశ్వతమైన దేహాన్ని ధరించి ప్రభు దగ్గరికి వెళ్తారు. వారి వెంట సజీవులమైన మనము క్షణమాత్రంలో మనం మార్పు చెంది మహిమ దేహం ధరించి మధ్యాకాశంలోకి వెళ్ళిపోతాం. అప్పుడు సంపూర్ణత. కాబట్టి అటు వారు మనము కలిసిపోతాం. వారు మహిమ దేహాన్ని ధరించారు, మనం మహిమ దేహాన్ని ధరించాం. ప్రభు దగ్గర సదాకాలం ఉంటాం. మధ్యాకాశంలో 7 ఏళ్ళు ఉంటాం. 1000 ఏళ్ళు తిరిగి భూమి మీదకి యేసు ప్రభు వస్తాడు. ఆయనతో పాటు 1000 ఏళ్ళు పరిపాలన చేస్తాం. తర్వాత భూమి ఆకాశం గతించిపోతుంది. నూతన యెరూషలేము పరలోక పట్టణం దిగి వస్తుంది. దాంట్లో యుగ యుగాలు మనం జీవిస్తాం. కాబట్టి దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా మనం అక్కడ ఉంటాం. కాబట్టి ఇటువంటి దాని కొరకు మనం వెళ్ళలేదు కాబట్టి వారు ఇంకా పరదేశంలో భద్రంగా వారి ఆత్మను భద్రపరుస్తూ వస్తున్నారు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండి మన పెద్దల వల్లే, ముందుగా వెళ్ళిన వారి వల్లే మనం జాగ్రత్తగా ఉండాలి. సో ప్రార్థన చేసుకుందాం.